ఈ జగనన్న పరిపాలన బాగానే ఉంది.
ఈ ప్రభుత్వమే బాగుందండి.
జగన్ పరిపాలన బాగుంది.
బ్రహ్మాండంగా ఉంది మాకు, హాయిగా ఉంది ముసలోళ్ళం.
ఈ పరిపాలనే బాగుంది.
జగన్ గారి పాలనలో పెన్షన్లు మాకు పెంచాడు. అంత ముందు మాకు పదిహేను వందలు ఇచ్చాడు, ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నారు. సిమెంట్ రోడ్లు, స్కూళ్ళు కానీ, అమ్మఒడి పథకాలు కానీ, మా సచివాలయం కానీ, ఇవన్నీ మాత్రం అభివృద్ధి బాగున్నాయి. మాకు ఇంటింటికి వచ్చి పింఛన్లు ఇస్తున్నారు, మాకే ఇబ్బంది లేదు. ముందు పరిపాలనలో మేము ఎండలో కూడా కూర్చున్నా కానీ కనీసం ఒంటి గంట రెండింటి దాకా కూర్చున్నా కానీ మాకు పింఛన్లు వచ్చే కాదు. ఇప్పుడు మాత్రం మాకే ఇబ్బంది లేదన్న. తెల్లవారుజాము నాలుగున్నర ఐదింటికల్లా లేదా ఆరు ఏడింటికల్లా మాకు పింఛన్లు తెచ్చి మా ఇంటికి ఇస్తున్నారు. మాకేమి తక్కువ చేయలేదు. జగన్ పరిపాలన బాగుంది.
గత ప్రభుత్వం బాగుందా? ఈ ప్రభుత్వం బాగుందా?
ఈ ప్రభుత్వమే బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు అన్నీ సక్రమంగా వస్తున్నాయి. రోడ్లు కానీ మంచి కానీ అమ్మఒడి ఇవన్నీ ఇస్తున్నారు.
అమ్మఒడి
ఇప్పుడు ఇదే బాగుంది ప్రభుత్వం. పెన్షన్ డబ్బులు తినటానికి ఎటుకేనండి, ముసలోళ్ళంగా పనికి పోయి పోవట్లేదు.
ఆ! హ్మ్.
ఏ రోజు పనికి వాటికి వీటికి తీసుకొని తింటున్నాం, బాగుంది.
ఆ!
అంతకన్నా ముందు రావట్లే, ఇప్పుడే బాగుంది.
Sankar Rao గారి పాలన బాగుందా?
శంకర్
ఇంతకుముందు కంబాలపాటి సీతర్ గారి పాలన బాగుందా?
ఈ పరిపాలనే బాగుంది. మా శంకరన్న పరిపాలనే బాగుంది. కానీ
పెన్షన్‌తో ఏం చేస్తున్నారమ్మా మీరు పెన్షన్‌ని?
మేము పిల్లల్ని పోషించుకుంటున్నామండి.
ఆ!
ఇంట్లో ఖర్చులు
ఇంట్లో ఖర్చులు అవన్నీ బాగా పోషించుకుంటున్నాం.
హ్మ్. ఇప్పుడు ఎంత ఇస్తున్నారు పెన్షన్ నీకు?
మూడు వేలు ఇస్తున్నారు.
ఆ! ఇంతకుముందు పాలన బాగుంది. ఈ పాలన బాగుంది.
ఇప్పుడే బ్రహ్మాండంగా ఉంది మాకు, హాయిగా ఉంది ముసలోళ్ళం. ఏలు ముద్రలు పడక ఒక రెండు రోజులు ఆగినాక రమ్మని మళ్ళీ వెనక్కి పంపిస్తే ఇక్కడి నుంచి అక్కడికి నడవలేక అల్లాడిపోయింది. ఇప్పుడు తెల్లారాక తెచ్చి మాకు ఇచ్చి పోతున్నాడు చేతికి.
చేతికి ఇస్తున్నారు.
జగన్ గారి పాలన ఎలా ఉందండి?
బాగానే ఉంది.
ఆ! ఏమేం జరిగినాయి మీ ఊర్లో? ఏమైనా అభివృద్ధి జరిగిందా?
జరిగింది. సిమెంట్ రోడ్డు వేశారు, వికలాంగ పెన్షన్, ముసలి పెన్షన్ ఎక్కువ పెంచారు. డ్వాక్రా వాళ్ళకు రుణమాఫీలుని, అమ్మఒడి ఇవన్నీ అన్నీ సక్రమంగా జరుగుతుంది.
హ్మ్.
బాగానే ఉంది పరిపాలన. నవరత్నాలు పెట్టాడు అందరికీ, ఎవరికి కావాల్సిన వాళ్ళకి సదుపాయం చేస్తున్నారు. చదువుకున్న వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, స్కాలర్షిప్లని, ఇంకా పై చదువు చదివే వాళ్ళు కూడా ఇస్తున్నారు. జగన్ అంత ప్రజలను పట్టించిన వాళ్ళకి ఏం కావాలని వాలంటీర్లను పెట్టిండు, ఇంటింటికి బియ్యం బియ్యం ఇస్తున్నారు, ఇంటికి చేసుకుని పింఛన్ ఇస్తున్నారు. ఇంతకుముందు పరిపాలనలో ముసలి ఏళ్ళు ముద్దలు పడలేదని, కళ్ళు కనపడలేదని అల్లాడి అసలు ఎంత అగచాట్లు పడ్డారో వాళ్ళు. ఇప్పుడు డైరెక్ట్ చేసి వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి ఎంత సంతోషంగా ఉంటారు వాళ్ళు. మందులు కొనుక్కుంటున్నారు, టిఫిన్ చేస్తున్నారు, పొద్దున్న లేచి అరటి పళ్ళు కొనుక్కుంటున్నారు, కమ్మ టీవీలు కడుగుతుంది చూస్తున్నారు. మరి సంతోషంగా ఉన్నారు ముసలి వాళ్ళు.